ఏం కాదు
చిట్టల్లి చూడు, హాయ్ చెప్పు. మనం ఎటు వెళ్తున్నాం?
టెంపుల్
టెంపుల్ కి కాదు.
కాదు అను.
జోగించడానికి.
Hi friend, welcome back to my channel Souju lifestyle. నేను మీ Soujanya Pabba. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే అన్నయ్య వాళ్ళు సమ్మక్కం చేస్తున్నారనమాట. ముగ్గురు పిల్లలకు కూడా బంగారం జోకిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, భవిఘ్న, స్వరణ్, సావర్ణిక వీళ్ళ ముగ్గురు కూడా బంగారం జోయించి ఏటతో చేస్తున్నారనమాట. ఈ వీడియో అంతా కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank ముందుగా అందరికీ thank you thank you so much అండి. వీడియోస్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్తో చాలా బాగుంటున్నాయి అంటున్నారు. Thank you so much అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను ముందుకు వస్తాను. అండ్ మీరు కూడా సమ్మక్కం చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. సమ్మక్క జాతర వెళ్తున్నారా? కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా రిలేటివ్స్, అన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం చాలా రోజుల తర్వాత అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. Thank you.
ఆడ పెడతాం,
సరే, పోయేటప్పుడు
పోయేటప్పుడు అన్నీ
పోయేటప్పుడు తీసుకుందాం.
ఒకసారి మ్యాచ్ బాక్స్
ఒక కొబ్బరికాయ మనం ఊరిచ్చి చేద్దాం. గిన్నె
అత్తయ్య అత్తయ్య. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము
చెప్పు.
బెల్లం జోగులం చేస్తున్నాం.
బెల్లం
బంగారం అన్నారు.
ఏం చేస్తాను?
బెల్లం బంగారం చేస్తున్నాం మేము.
బెల్లాన్ని బంగారం చేస్తున్నాం.
మెల్ల మెల్ల మమ్మీ పడతలేదు. మమ్మీది
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
బాగా బొట్టు పెట్టు, సరే కానీ పెట్టు.
భవిఘ్న
అత్త నిలబడండి.
ఏం కాదు, ఏం కాదు, పెట్టండి, ఏం కాదు, ఏం కాదు, పెట్టండి. ఇప్పుడు ఇంకెంత పడుతుంది?
చూడు.
లేదు బాగా సరే రారా.
మెల్లగరా.
ఒక్కళ్ళు వదిలిపెట్టాను మీరు. ఓకే, ముప్పై రూపాయలు. అటు చూడే దా బైక్ దా. సరేనా?
కైట్ ఫ్రీ కదా, వచ్చిన వాళ్ళ కైట్.
ఏ ఇది చూడు. ఓ అను,
ఓయ్ అను చూపెట్టు మామయ్య,
ఏమను? అక్కాను.
బాబీ చూపెట్టు నువ్వు కూడా. భవిష్యత్ బాగుంది. ఈ ముగ్గేద్దామా సంక్రాంతికి?
ఎసే
Don't copy.
ఒక నిమిషం. బాబీ మంచి ఎత్తలేవే. ఇది చూడే మంచి.
ఎవరు? అరే స్వరణ్.
పొట్టోడు మా మమ్మీ వాళ్ళతో వెళ్ళిపోయారు.
కైట్ నీదే కైట్.
కొబ్బరికాయలు కొట్టాలి.
నేను కొడతా.
కొట్టే
జరిపించినాక కొడదాం రా.
మెల్లగా మెల్లగా.
సరే కదా.
సవర్ణిక పో.
ఓ
ఇట్లా కూడా ఉంటుందా?
హలో,
నేను కూడా.
ఆడవాళ్ళు లేదు, మగవాళ్ళే ఓన్లీ.
తెప్పిద్దాం. రెండే ఉన్నాయి కొబ్బరికాయలు, అయిపోయినాయి, తెప్పిద్దాం తెప్పిస్తా తెప్పిస్తా.
ఉన్నాయి ఉన్నాయి తెప్పిస్తాయి, కొడదాం. ఉన్నాయి ఆప పైన అక్కడ ఉన్నాయి అక్కడ పెట్టినా మడత.
అన్న ఇంట్లోనే ఉన్నారు. మా మేకని చూడండి,
హాయ్ ఫ్రెండ్, హాయ్ మేకా.
చూపెట్టు. పో
ఏం కాదు, వస్తుంది
పో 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 పో
దానా. ఏం కాదు,
పట్టు. ఇటు చూడు సవర్ణిక, నువ్వు
ఏం కాదు. దానా పక్కన
అన్న లేదు,
ఆగు నాన్న, అన్నిటికీ అనద్దు.
ఇట్లా పట్టుకోను.
అట్లా పట్టుకో,
వదిలేదు.
వదిలేకు.
అట్లనే పట్టుకో.
ఇంకేమన్నా మనం అన్వేషి.
అరే కోడి చూడు.
చాలు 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 మేడం, చాలు మేడం. గా స్టీల్ ప్లేట్ పెడితే ఏమైనా దానికి కూర బంగారం.
ప్రసాదం, సమ్మక్క ప్రసాదం.
సమ్మక్క సారక్క ప్రసాదముల్లా అనుడు
బెల్లం బలం తెల్లగా ఉందిగా,
మంచిగా ఉందిగా.
సమ్మక్క సారక్క ప్రసాదములు.
బెల్లం తెల్లగా ఉంది కదా.
ఇంకా చిన్నవి తెచ్చినాం కొన్ని,
ఏ ఏ ప్రసాదం
తీసుకో
తీసుకో.
నడు. మన కైట్లు అన్ని వలిగినాయా? కైట్లు కైట్లు ఖరాబ్ అయింది ఇంకా. తిను. ఘోరం అంటే ఇప్పుడు మొత్తం కూర నువ్వు చేసినట్టనే ఏంది? ఇలాంటి పసుపచ్చ చీరలే.
కలిపినాక
అదే కలుపుతా అంటేనే మనకు తెలుస్తుంది. గంట చెంచా లేదా
వేయలే కదా.
మళ్ళీ ఇందులో పదన చేయి పెడితే ఒక రెండు స్పూన్లు ఇవ్వనుకో మీ అత్తమ్మ అనుకో తేపో.
తర్వాత
చిన్న స్పూన్స్.
చెంచాలు గంటలు ఇవ్వనుకో రెండు. ఇంకొక పడ దేనికి సగం
అదా గిన్నె నింపుతున్నాను, చికెన్ కావాలి.
చికెన్లో సగం పడతాయా?
చికెన్
బాగా
ఎటువైనా చూపెట్టు చూపెట్టు. వాటర్ ఒకరు, ఇదొకరు, అదొకరు.
వాటర్ ఏమనుకోకుండా
మిర్చి మాడతా మన ఉల్లిగడ్డలు మాడతా మిర్చి మిర్చి ఒక రెండు నిమిషాలు.
చాలా ఏమో చేస్తారు.
మిగిలినది కాబట్టి తెప్పించుకుంటే అవుతుందేమో.
అత్తయ్యకి
ఫస్ట్ తెప్పిద్దాం మరి బాగా వచ్చినాక దేవుని నేను చక్కగా ఆర్డర్ పెట్టు.
నేను ఇక్కడున్నా
మాకు మా పత్తు పెడతావా?
ఇక్కడ. ఆ పెద్దమ్మనట కాజు కావాలని అడుగుపో. రిక్కి బావ అడుగుమంటున్నాను.
మరదలు ఉన్నది కదా, ఇంకేం మరదలు.
పసుపు వేసిండ్రు,
అది అది ఎందుకంటే ఆడ ఎట్లాగో డబుల్ రేట్ ఉంటుంది. వీళ్ళు కొనరు, ఏమంటారు షాపింగ్ అది అంటారు, మళ్ళీ అంత తిట్లు తినుడు అనేసి అట్లా దగ్గర కూడా పోనీ.
ఎర్రగా కనబడుతుంది. ఏదైనా ఇప్పుడు అత్తమ్మ పేరే.
ఆయన పది సెల్లు పేలబడి
మేడం
అంత అడిగే చెయ్యి కాదు.
ఒక కూరని ఎంతమంది అడుగుతారు?
దాని నీళ్ళు దానికి వదలాలి.
బండ సైకిల్ పని చెప్పిందా?
దీంట్లో నీళ్ళు ఊరిన తర్వాత
ఎవరు?
మీరు మా బండ సైకిల్ అని చెప్పింది.
వ్రతమైంది మరి ఊకే తల్లాడుతుంది మా మరదలు.
మంచిగా. కానీ రెండో ఫ్లోర్ కదా, నేను కూడా అనుకోకుండానే అన్ని చేసుకోవడం అవుతుంది.
అని ఊకో ఇక ఊకో ఏదో వేసినావు బిస్కెట్.
సింగిల్ ఫ్లోర్ అయితే అందరిని పిలుద్దు ఖచ్చితంగా.
పిలవాలి కానీ నీకు సింగిల్ ఫ్లోర్ ఎందుకు, నీకు డబుల్ ఫ్లోర్ నీకు ఎందుకు?
అట్లుంటది.
వచ్చేటోళ్ళ బాధ.
అచ్చేటోళ్ళకు బాధ పెట్టద్దు కదా. నేను కూడా ఎవరు వచ్చినా అబ్బా అంటారు తప్ప.
మళ్ళా కాదే, మళ్ళీ వచ్చేటప్పుడు మంచిగా చేయించుకొని పిలుస్తానని చెప్పు.
అందులో పడ్డాడు పో, ఇంకేంది సడ్డకు ఇంటికాడ వంట చేస్తున్నది.
మీరు వీడియో అరే
ఏ అప్పటి నుండే తీస్తున్నా. ఎప్పుడైనా సజన్ అంటే చెప్పచ్చు మేము కూడా పని చేసినామని.
మామే
ఆ
ఇది కొంచెం పెట్టవారా?
ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అంటారు ఇంతమంది వంట చేసిర్రు మరి ఈ కూర ఎట్లున్నది ఒకసారి టేస్ట్ చెప్పు.
షేర్ అయితే
చాలు.
ప్రయోగాలు ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది.
అది ఎవరి ఒక్కరి మీద నడవాలి.
ఓకే, అదే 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 కదా. ఓకే, కలుపుతారా ఏమన్నా?
మనం వెయ్యాలి.
ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అత్తమ్మ, ప్రూఫ్స్.
వదిలే ఒక్కరికి రావా? రాజాకి రావే.
లైట్
అప్పుడు ఎయిటీ పర్సెంట్
ఏంది నాకు
ఆల్రెడీ ఉడికింది. కాకపోతే ఈ వేడికి కూడా ఉడుకుతుంది ఇక.
తెలిసి ఇప్పటికీ అయిపోయింది.
కవిత అంటే తీయలే అప్పటి నుండి మళ్ళీ అంటే ఏమన్నా ఫీల్. అందరు ఎల్లో కలర్ చీరలు కట్టుకున్నారు ఇవాళ.
కవిత అంటే బాగా హెల్పింగ్ చేస్తుంది రా అందరికి.
అది చూడు ఒకసారి చూడు.
చూడు
కొన్ని నీళ్ళు పోసి మూత పెట్టేయండి, అయిపోతుంది.
నిప్పులు పోసినా కూడా పలుకు ఇప్పేస్తుంది మరి.
మెత్తగా అవుతుంది రా అన్నము.
కాదు, దీంట్లో కొంచెం పలుకు ఉంది కదా.
అదే నిప్పులు పోతే అవుతుంది, నిప్పులు పోతే
లేదు రా, కింద వాటర్ ఉన్నాయి.
ఉన్నాయా?
ఒకసారి చూడు కలుపు.
దీని మీద
మళ్ళా మెత్తగా అయిపోతుంది అన్నం. అది పైన నిప్పుకలేస్తే సరిపోతుంది అంతే.
అంతే తిప్పేస్తే సరిపోతుంది అంతే.
అయితే అవి తీయగానే కింద మొత్తం మంట తీయి, పైన నిప్పుకలు పోతే సరిపోతుంది.
పైన కొంచెం నిప్పుల పైన ఏం కాదు, అవుతుంది. నీళ్ళు అవసరం లేదు.
గంజుల మీద గంజులు దించుతాడు, నీకేం తెలుసు. ఉన్నారా ఇద్దరు అక్కడే వంట దగ్గరనే ఉండే. నడు వడ్డీ మరి అంతే మరి పో. అది బాబాయ్కి చెప్పొద్దా మనం పని చేసినామని? ఎప్పుడైనా ప్రూఫ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను వాటర్ నింపుతున్నా.
బా
పను
చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను వాటర్ నింపుతున్నా ఫ్రెండ్స్.
ఇన్ని వాటర్ నింపింది ఫ్రెండ్స్. ఎవరు సావర్ణిక నువ్వేనారా? అయ్యో నువ్వారా?
సవర్ణిక
ఏం కదా అశోక్. దా మమ్మీ ఏది? మమ్మీ ఏది? లోపలికో. ఏం ఏడవాడు ఇప్పుడు, ఏడతలేడు కదా. నాకు ఒకటి కరుంగలి మాల. అరే అంకుల్ వీడియో తీస్తలేను, మర్చిపోయాను. తిన్నాక పోవే, చలో జా. తుంట వీళ్ళు చూస్తున్నారు. అంటే శ్వేత పనిచేస్తుంది అని పాప మా సరే చూడాలి కదా. వీళ్ళిద్దరిదే జోకుండే అసలు. పని చేస్తుంది శ్వేత, పని చేస్తుంది అని. ఇక హాయ్ చెప్పురా, హాయ్, హలో హలో అను, హలో నమస్తే. ఏ అటు ఆట మీద ఉంది. అరే అది నా వీడియోలో వల్లే పాపం. చూపించు చూపి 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 ఇంకా కొంచెం ముందుకి. ఆ రైట్. మా ఇంటికి భోజనానికి వచ్చిన డాలి పెట్టినాం. అది దినంగా చూపెడతలేము ఎందుకంటే బోరు. కిలో కిలో చక్కెర ఇస్తాం. నలభై ఫోన్ పే అయ్యారు అందరు. అదా బాగా సెలబ్రిటీ అని సెలబ్రిటీలను పెట్టాను.
ముక్కలు దాచుకొని లోపలికి వచ్చి తింటున్న బ్యాచ్.
ఇగో అందులో మెయిన్
ఆలుగడ్డ వంకాయ సాంబార్ అవి ఇళ్ళనే ఉన్నాయి
వాళ్ళకి వర్తించదు ఇది. అది వర్తించదు.
మిగిలక ఆలుగడ్డ వంకాయ వేసుకుని తింటున్న
రైట్.
ఏయ్ వద్దు శివుడు. అవి గణేశుడిది తాకితే పడుతుందిరా.
పన్నీర్ టిక్కా మంచిగా
థర్డ్
మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే గార్నిష్ చేసిన తర్వాత రాత్రికి ఈవినింగ్ స్నాక్స్.
నో
ఒక్కరికి ఒకటే కదా.
చెప్తా.
కాదు.
ఒకసారి కారు తీయవా?
సేమ్ ఉన్నది.
షుగరు.
రేపు పొద్దుటి నుండి ఈ షుగర్ వేసుకుని చాయ్ తాగాలి సమ్మక్కలు అయిపోయేదాకా.
అదే ఇది పెట్టుకో. అక్క చెల్లెని ఇద్దరిని తీస్తుందట.
ఎరికి ఎత్త ఉన్న అక్కడ బాణం చేసి పెట్టిండు.
అది లేదు.
లేపురా లేపురా లేపురా.
లేపనట లేపు.
ఈ పొట్టిది పొట్టిది.
కట్టాడు చూడు మీ అత్తకి. ఆ అత్తకైతే
అబ్బా లేసిద్దిరా లేసిద్దిరా లేసి.
బంటి బావనట తుక్కు తుక్కు కొడుతుందట.
అవునా? బావను కొడతావా తేజని?
అయ్యో ఇద్దరిని కొడుతుంది, తేజని కొడుతుంది, కౌశిక్.
బంటి బంటి
అవునా? ఎట్లా కొడతావు?
కుక్కలు కొట్టినట్టు
ఓయ్ అమ్మ,
ఇది క్యాప్చర్, ఇది ముందట్నే పెడితే ఇక
కుక్కని కొట్టాడు కొడతా అన్నట్టు.
ఎట్లా కొడతావు?
కుక్కలు కొట్టినట్టు.
సరే
ఎవరిని కొడతావు?
తేజ్ బావను కదా.
బంటి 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 బావ
బంటి కోసి.
బంటి.
బంటి కౌశిక్
కౌశిక్
కౌశిక్.
మొన్న కౌ- కౌశిక్ గడ వచ్చిండు. వచ్చిన అది ఆ రోజు రెండు వందలు ఇమ్మని అనలేదు. వచ్చినాక
ఆ వేరే ఇంకొకటి ఇవ్వను.
నాని నాని నడుగు.
మాకు చెక్ మాకు చక్కెర రాలేదను.
అయ్యో, ఇప్పుడు చల్లగా అయిపోయిందా?
Thank you.
ఇంతసేపు
Dolly, నీకు థమ్స్అప్ పోయలేదు ఆరో.
పోసినాం, తాగింది, అయిపోయింది. పోయలే. నీళ్ళు పోసినాం, పోసినట్టు చేసినాం, అది నీళ్ళు అనుకో తాగింది. అసలుకి శివన్ ఉండే అక్కడ, ఇంకా హనక్క కూడా శివన్ ఉండే పొయ్యా అన్నాడు. నీకు
ఏ డాలీ, అది ఫస్ట్ ఎట్లా ఒర్రింది పాపం.
పెద్దమ్మ కనబడలేదే, డైరెక్ట్ పైకి వెళ్ళిపోయింది. పెద్దమ్మ కనబడలే, అందుకే ముత్తుకుంది.
అరే బవ్వి, ఇది సేమ్ ఉంది.
సేమ్ ఉన్నది.
ఏ కొంచెం మంచిగా ఉంది ఇది, ఇంకా మంచిగా ఉంది.
ఎందుకే దాన్ని గీలుకు నేనే గీలుకుతానంటే మీలికెళ్ళి కాబట్టి లొల్లి పెట్టుకుంటాను.
ఇగో
నన్నంటే ఏదో కొట్టుకుపోదు.
పొట్టిది తీసుకొచ్చుకొని
అది కొరుకుతుంది మిమ్మల్ని, అవసరమా మీకు?
ఇటు ఇటు.
వెనకాల వెనకాల
ఏ చిన్న బావి, చిన్న బావి,
చిన్న బావి, బావి మంచిది, ఇంకా ఇది మంచిది బావి.
అదే బావి కంటే ఇదే మంచిది. చిన్న బావేనా? ఏ కాదు, బావి కంటే సూపర్ ఉన్నది
శ్రీకాంత్ మామ అంటే ఎవరికి ఇష్టం?
చాక్లెట్లు కొంటాడు కాబట్టి, చాక్లెట్లు కొంటారు కాబట్టి.
కాదు తల్లి, చిన్నది.
మరి.
కాదు సహస్ర, ఫస్ట్ మనం ఉన్నాం,
ఏ, లేదు లేదు తల్లి.
ఎవరిష్టం? ఎవరిష్టం?
ఫస్ట్ మనమే కదా.
ఏదో చెప్పలేక చెప్తాడు కానీ భయపడి ఇష్టం లేదు
ఎవరంటే ఇష్టం
ఏ,
కదా.
చెప్పు. శ్రీకాంత్ డాడీకి భవి భవ్వి అంటే ఇష్టం లేదు,
ఆగా చూడు ఒకసారి గిట్లా అంతే అన్న నువ్వు గిత్తాను.
అమ్మో, ఏం సాబ్ అదే.
ఆ తొక్క
అసలు చిట్టి తల్లి అంటే ఇష్టం.
ఏమని?
నేను కళ అనుకుంటున్నా తెలుసా అది.